నల్ల నల్లనయ్యా అమ్మవు దాసి
ఏందవ్వా ఏం చేస్తాం?
నడుములేమో నొయ్యసాగే.
బాబా కూర్చోరి.
అమ్మా నల్ల నల్లని నల్లనయ్యా. అమ్మా ఎంత రంగుల పిండమమ్మా, ఓ ఎంత రంగుల పిండమమ్మా, నా ఎదరమ్ముకెక్కేనే కొమ్మ. అయ్యో ఎంత రంగుల పిండమమ్మా.
ఓర్చుకో
అమ్మా రాములో నేనేమి చేదు అమ్మా దాసి.
ఓర్చుకో, ఏం చేస్తాం? ఓర్చుకో ఓర్చుకోవాలి ఓర్చుకో.
అయ్యో రాములో నేనేమి చేదు, శివదేవుడో నేనెందు పోదో. అమ్మా రాములో నేనేమి చేదు. అమ్మా బట్టంత బసుభాయనమ్మా, ఓ బట్టంత బసుభాయనమ్మా, నాకు బాలంత రూపాయి కొమ్మ. అయ్యో బట్టంత బసుభాయనమ్మా. అమ్మ దాసి
ఏంది అవ్వా నువ్వంగా అంటాను ఇచ్చంత్రాల కానుపు.
ఎందుకమ్మా?
నేనే సరే ఎరికేనా?
ఆ,
పత్తేర పోయి బిడ్డ పది మంది పోరాలగన్నా
మరి ఏరవ్వ పోరగాళ్ళు?
ఒక్కలన్నా క్విక్ అంటే పట్టుకో మళ్ళా.
ఆ, ఆ, ఆ.
పొరగా లేరంటావు బిడ్డ. ఓ బిడ్డ ఏం చెప్పుకోవాలి?
ఎట్లా బిడ్డ?
పుట్టుడుతోనే ఆరాటం అని బిడ్డ, ఓ దీనికంటారు ఓ దీనికంటారు అని బిడ్డ.
ఆ,
ఏ సాలు పుట్టిలా ఆ సాలుగా పొంద పెట్టుకుంటూ వచ్చిన బిడ్డ.
మొన్నటి మొన్న
మొన్నటి మొన్న నేనే సరే ఎరికేనా?
ఆ,
ఇగో బాషింపల్లి అందరూ గుదనట్లా పోతారు,
ఓ లంచ నత్తి లంచే గుత్త గుత్త నువ్వు కట్టలే అన్నవా నువ్వు?
గుత్తల గుత్తలాదే గుత్తలాదు.
ఆ గుత్తనట్లా పోతారు అని బిడ్డ. నేను వాళ్ళతోని మా ఆరాలతో నేను పోయిన బిడ్డ.
ఏమి ఆరాలు పెద్దారాలా?
ఇగో ఈమె మా ఆరాలు, ఈమె పెద్ద ఆరాలు, ఈమెతో పోయిన బిడ్డ. నాటే పోయి నలభై మంది పోరలగన్నా,
నలభై మంది మామూలు వెళ్ళినట్టేనా?
నలభై మందిని బాంబులు వేలినట్టే తూటాలు వేలినట్టే అనుకోవాలి. మళ్ళా నా కొడుకులు అంటే కొడుకులు అది ఎరికేనా? కొడుకులేరంటావు.
ఏరామని కొడుకులు మరి
ఓ బిడ్డ అందరూ నాటేయంగా బండి కొట్టంగా నాటేయంగా చక్రాల కింద వేరు బిడ్డ అందరిగా.
ఇద్దరు వీరు.
నలభై మంది.
నలభై మందిలో ఇద్దరు ఇక్కిరు బిడ్డ.
ఏరి మరి ఆ ఇద్దరు ఏరి
ఓ తిరగంగా తిరగంగా ఒడ్ల పోటీ దొరికిరు బిడ్డ ఇద్దరు.
ఏరి
ఆ ఇద్దరైనా తాళపోడున్న డోలోడరా.
ఓవ మరి అంటే అటో ఇటో కలికి డోలు కొట్టేటోడు ఏంది గిట్ల అయితే పక్క వాడు పాలు చేయలేదా అని మరి
పాలు ఎందే వాడికి ఇంత తోడైందారా?
ఆ.
ఓ బిడ్డ, మొన్నటి మొన్న ఏం చెప్పుకోవాలి బిడ్డ, నిన్ననే అమాస రోజు, అంద అమాస రోజు అంద ఆదివారం అమాస.
పరిశాన్ ఆ. ఆ. ఆదివారం అమాస. అబ్బా
ఓ బిడ్డ, అందరూ పొద్దుగా లేచి అలుకు తల్లుకొని ముగ్గేసుకుంటారని బిడ్డ, నేను పొద్దుగాల నాలుగున్నరకే లేచిన.
అల్లుకొని. ఆ. ఆ.
అందరు నా సంవత్సరాలు లేస్తారా, నేను అప్పుడే లేచిన బిడ్డ.
ఆ.
లేచి లేచిన చిపుకట్ట పట్టుకున్న, జప్ప జప్ప నూక్కున్న బిడ్డ,
ఏయ్! ఊడ్చుకునుడు.
ఆ జప్ప జప్ప ఊడ్చుకున్న బిడ్డ, జప్ప జప్ప ఊడ్చుకొని ఏ సమితి కన్నా మూడు సుక్కల ముగ్గు వస్తుందా?
ఆ. ఆ.
ఎవరైనా నీకంత పెద్ద ముగ్గు
బాజీ పల్లెనా
బాషీ పలిన ఏ సమితి కన్నా మూడు సుక్కల ముగ్గు వస్తుందా?
లంజ పని దొక్కుతారు లంజ అట్లాంటివా?
నేను మూడు సుక్కల ముగ్గు వేసుకుంటే బాట్ల ముగ్గురు అన్న.
మరి ఏడవ ముగ్గురు పోరగాళ్ళు
ఓ నా కొడుకులంట బిడ్డ, ఇగో వీళ్ళు ముగ్గురు వాళ్ళేరా. ఇగో నా పెద్ద కొడుకు ఈయన, ఇగో ఈయనే, ఆయన నా చిన్న కొడుకు, నడుపు కొడుకు, ఆ ఎర్ర టీ షర్ట్ వేసుకున్న ఆయనే నా
ఏది? ఆ. ఆ. ఆ.
చిన్న కొడుక.
చిన్న కొడుకు. వీళ్ళిద్దరు బిడ్డ ఎగవాడు ఎగవాడు పాలు వరకు నా కొడుకు పాలు అందలేదురా.
మరి వాళ్ళ పేర్లు ఏం పేరు?
వాళ్ళ కొడుకే అయినే.
నా కొడుకా, మా బాబా చూస్తున్నా చిన్నవార కొడుకు, నా కొడుకా.
ఆయన మీద పడి ఏడుస్తున్నా.
మొగల తాళ్ళు తెంప, చేస్తారు కూర్చుంటారు, చేస్తారు కూర్చుంటారు. మందన రా ఓ మాకన రా, వీళ్ళ తాళ్ళు తెంప. ఓ బరణి షాపుల పొడి తిరుగుతారు వీళ్ళ తాళ్ళు తెంప. ఓర్చుకో
దానికి అంది.
ఏడేడు వేళల్లా తల్లి సుందరేవి భార్య గొర్రె బాధపడినప్పుడు ఏడు మన ఏడుగురు దాసి వాళ్ళు కుడి ఏడుగురు దాసి వాళ్ళే అవ్వా. ధన మంత్రసాని వాడలే మంత్రసాని తీసుకొచ్చినారా? మరి వచ్చిన మంత్రసాని కనుకనేమి పొట్ట మీద చేసి కడుపున్న పిండాన్ని పొందగలిగింది అవ్వా.
చెడు కదా,
బాధపడకు తల్లి అని తీరదేని చెప్పినారా?
ఇది పట్టుకో,
మరి ఆ సమయం లోపల కనుకనేమి కన్న తల్లికి అవ్వా.
అటు చూడు, ఇక్కడ చూస్తావా?
ఓ హర మహాదేవా, ఓ హర మహాదేవా, ఓ ఏను కమరాజా, ఓ ఎదురు దైవామా, ఆ బాలుడు పుట్టేటి ఆ గడియాల పాల ఆ ఎదురు పుట్టాలి, ఆ ఎట్లా కలగాలి, ఓ అంగిడ వందోరా, ఓ నేనెప్పుడు చేరా, ఓ ఎంగిలి పిండావాలి, ఓ నన్నే అందోరు, ఓ అంగిడ వందోరా, ఏ పుట్టానన్నాడా, ఆ ముక్కు కొంటారు, ఓ నేనే పుడితేరా, ఆ ముగ్గురు పిండావాలి, ఓ నన్నే అందోరు, ఆ ముక్కు కొంటారా, ఏ పుట్టానన్నాడా, ఓ కన్ను కొంటారు, ఓ నేనే పుడితేరా, ఆ గుడ్డి పిండావాలి, ఆ నన్నే అందోరు, ఓ కన్ను ఉంటారు ఏ పుట్టానన్నాడా?
నువ్వు
ఓ చెవుకుంటారు, ఓ నేనే పుట్టేరా, ఆ చెవుడు పిండామని ఓ నన్నే అందూరు, ఆ శివకుంటారు ఏ పుట్టానన్నాడా? ఓ ఎదురు పుట్టాలి, ఓ ఎట్లా కలగాలి, ఆ ఎట్లా కలగాలి? అరే రే రే అక్కడ తల్లి కలగలేమి ఆ ప్రకారంగా బాధపడుతుంది అవ్వ. ఆ ఎడమ పాదాము ఓ ఎందుకు తన్నేనా, ఆ కుడి పాదాము ఓ నా మీద నేనా, ఓ ఎడమ చేతారా ఆ పొట్ట కవలాము ఓ ఇప్పుతున్నారా, ఓ ఒల్లెస్తున్నారా, ఆ శాంత త్రిపినా ఓ సందవంటేరా, ఆ బంగారు పొత్తుల్లా భరుడు పడ్డాడా, ఆ కన్నా తల్లి చాలు ఎత్తేనా.
అయితే నేను జెంట్సా లేడీసా?
మెల్ల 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 పోలే గట్టిగాను.
జెంట్సే. నువ్వు నీ పేరేం పేరు? శశి కుమార్. అయితే కానీ నువ్వు శశి కుమార్, నువ్వు మొగోని వ్యాంచివి. నేను ఇక్కడ పిలుచుడుతోనే అత్తివి నా కొంగు పట్టుకుంటివి. ఆడోళ్ళు డెలివరీ అయ్యి కాడికి వస్తారని తాళ్ళు ఆడోళ్ళు డెలివరీ అయ్యి వచ్చి నీకు నిక్కు చూస్తాను నీ మూడ కొడుకు. అడ కూర్చోబా, ఎన్ని కొంపలు ముంచుతావో ఇంకో పదహారు ఏళ్ళు అయితే. ఎవరు వారు కళ్ళాలు ఎవరు వారు కళ్ళాలు తల్లి బిడ్డలు ధర్మకథలు తల్లి మైనా తల్లి బాబేనా బాలుడు మైనా బాలుడు బాబేనా మంచుగడ్డి గలి ఎల్లోదనారా. చో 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 ఎడవకరా చో చో చో
ఓ లంజముండా, పొలగాడు ఇప్పుడే పుట్టింది, నీకు బుద్ధి ఉందా, జ్ఞానం ఉండదా అని పొలగా చచ్చిపోడా లంజముండా, లంజముండా.
నువ్వు కూర్చోబోయ్. ఏడవకరా పుట్టుడుతోనే ఎక్కడ ఎడతారు పొరాలు వాడ వాడ చెడ వాడ అంటారు.
నీదేమైనా వస్తాందో?
ఎక్కడ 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 ఎడతారు? ఒక సరుకుడు చంపుతారు క్యావ్ క్యావ్ అని ఎడతారు ఎరికేనా? చో చో ఏడవ
అయ్యో లంజముండా, అద్దె ముగ్గురు పాలిందే
ఘోరంతో చంపుతా పోరి నీకేమెరికేనే?
చచ్చిపోతాడమ్మా, వద్దమ్మా.
ఏడవకరా.
అయ్యో అక్క, మరి దొరసాని గర్భాన జన్మించి కొడుకా బిడ్డ చూడే. ఓ లంజముండా,
అయ్యో అయ్యో నా కొత్త పిచ్చలయ్యో
పిచ్చి లంజముండ అయితే
కొత్త పాత ఉంటా
ఓరు వారి నీకేమెరకరా? పుట్టుడుతోనే మూడు నెలల దాకా పొద్దు మూడు సార్లు సాయంత్రం మూడు సార్లు పోతారు కానీ పిచ్చలు కొత్తగా ఉంటాయి. ఇక సంవత్సరం సంవత్సరం నరైనాక అంబాడుతారు చూసినావు.
బాగా పోతే
ఇక ఇగో ఇట్లా అంబాడుకుంటా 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 పోయినప్పుడు ఇక మట్టిలో బొర్రి బిడ్డ ఆ పిచ్చలు పాతగా అయితే బిడ్డ.
ఉందా?
అలలలలల దొరసాని గర్భన కొడుకు పుట్టిండమ్మా.
దొరసానికి అందజేస్తారు. ఓ అమ్మాయి రామ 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 ఓ రామ ఓ రామ.
శిర శిరవతంటే
ఓ వారు శిరవోదేర లోపల మందానంగా ఉండే
ఏ లంక కాని పొక్కలే పొడవడే లంజ కూడా.
తల్లి వేడిక రామ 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 దాని బిడ్డ రామ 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 రామ. తల్లి వేడికి వచ్చినారు రామ రామ రామ. తల్లి ఓ కొడుకు కొడుకు వచ్చిండు, దానికి బిడ్డ వచ్చిందమ్మా.
దాని బర్రె
అమ్మా
దాని బర్రె
పుట్టింది బర్రె.
అరే రే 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 వచ్చిన మంత్రసాన్లు కనుకనేమి ఓ దొరసాని సుందర సుందరవతి దేవి ఈ గర్భాన కనుకనేమి చక్కడి కొడుకు జనం ఎత్తిండన్నారే అవ్వా. ఆ కొడుకును కనుకనేమి కడిగి గాలి తెచ్చేది తల్లి చేతి గంధ చేసినారా. మరి కన్న తల్లి కనుక సుందరదేవి కొడుకును చూస్తుంది, సంబరపడుతుంది, సంతోషపడుతుంది అవ్వా. మరి కొడుకును చూడబోతే సూర్య వేడి కడలు చంద్ర వేడి కడలు పొడిసేటి పొద్దుకు వంకున్నది నా కొడుకు వడి వంకలేకపాయనే అవ్వాలి. కొడుకును ఎత్తుకొని సంబరపడతాంది తల్లిరా. మరి కొడుకును కనుకనేమి అల్లారు ముద్దుగా సాధించి పెద్ద ఎత్తనన్నది అవ్వా. ఓ రామ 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 హరి రామ అయోధ్య రామ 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 రామ. ఆ రామ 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 హరి రామ అయోధ్య రామ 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 రామ. ఆ కొడుకోను ఎత్తుకొని కొడుకోను ఎత్తుకొని సంబరానే పడతదేమో రామ రామ రామ. ఆ కుడి సంకనెత్తుకొని కుడి సంకనెత్తుకొని చనుపాయం ఇత్తదేమో.
ఎత్తుకొని రామ రామ
ఆ ఎడమ సంకనెత్తుకొని ఎడమ సంకనెత్తుకొని చనుపాయం అందయేసే రామ రామ.
అంకనెత్తుకొని రామ రామ.
ఆ కొడుకును చూడబోతే కొడుకును చూడబోతే ఎంత ముద్దుగున్నాడే రామ రామ రామ.
కొడుకోను చూడబోతే
మరి కన్న తల్లి కనుక సుందరి ఆ ప్రకారంగా కొడుకును దాదంగా పెద్ద ఒక రోజు రెండు రోజులు మూడు రెండు ఐదు రోజుల కొడుకు పెరిగిండే అవ్వా. మరి ఐదు పదకొండు రోజుల కొడుకు పెరిగినప్పుడే పులివాయల కొమ్మలతోని పుట్టుమాయలు అందిస్తాంది అవ్వా. మరి అంటా అంటే అంటా అంటే పద్దెనిమిది రోజుల కొడుకు పెరిగిందమ్మా. మరి పద్దెనిమిది రోజుల కొడుకు పెరిగినప్పుడే ఆ తల్లి ఏమనుకున్నది, కచ్చిన కాడ నా భర్త ఉన్నాడు సుందర సేనరాజు, నాకు నా పెద్ద బిడ్డను కనుకనేమి అంది కళ్యాణం చేసినా నా బిడ్డకు అల్లునికి కబురు చేస్తానన్నది అవ్వా.
సుందరసేన మహారాజు చూసిన రణమంట రణమంట రాజా వెళ్తాడు. దేవదేవాన్ని కూడా దేశ పరిపాలన చేస్తాడమ్మా. అరే దేశ పరిపాలన చేస్తాంటే రాజు భార్య మొదలవు ఎదురుతోనే రాజు అనుకున్నాడు, నా బిడ్డ రావాలి, నా అల్లు రావాలి, నా గర్భాన కొడుకు పుట్టి పద్దెనిమిది రో పద్దెనిమిది రోజులు అవుతుంది కానీ ఆ క్షత్రియ నగరం మా అల్లుడి క్షత్రియ మహారాజు నా బిడ్డ అరుణదేవి మొదలవు ఎదురుతోనే ఇల్లు నిండిల్లే అవ్వా. అరే అంటే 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 పంతొమ్మిది రోజులు అయింది. పంతొమ్మిది ఉన్న ఒకటి ఇరవై, ఇరవై ఉన్న ఒకటి ఇరవై ఒక్క రోజు గడవనే గడిచింది అవ్వా. నా పెద్ద బిడ్డ వచ్చింది, నా అల్లుడు వచ్చిండు, మేము కూడంతా బలగా ఉన్నాము. నా కొడుకు పేరు పెట్టుకోవాలి. రాజ్యం గండన పుట్టిండా, దేశం గండాన పుట్టిండా, అవ్వ గండాన పుట్టిండా, అయ్య గండాన పుట్టిండా. బంతునూరి పడ్డ వచ్చిండు, ఐదుగురు బ్రాహ్మణులు తీసుకున్నాడే అవ్వా. ఇక రాజు బయలు వెళ్ళినాడు రామ రామో రామ. ఇక బ్రాహ్మణుల తీసుకొని దేవేవో దేవా భవనాల వేడికైనా రామ రామో రామ. ఇక రాజు రానే వచ్చినాడు దేవదేవో దేవా. అరరరరర ఐదుగురు బ్రాహ్మణ తీసుకొని వచ్చిండు, ఊరుకు మెత్తలేసిండు, కూర్చోవయ్యని కుర్చీలేసిండే అవ్వా. నాయనా నాయనా బ్రాహ్మణయ్య నీవో నా కొడుకు వాడగండను పుట్టిండా, వందగండాను పుట్టిండా, అవ్వయ్య రాజుల గండాన పుట్టిండా, కీడు మేలు చూసి నా కొడుకు పేరు పెట్టవే నానా.
ఆనాడు వేదం వెళ్తున్న వేద బ్రాహ్మణులు తీసుకొచ్చి కూర్చుండి కుర్చీ చేసి, అబ్బా బ్రాహ్మణులంటే తరబట్ట గోత్రము, దేవతల వంశము, బ్రాహ్మణుల పాదాలు అడుక్కొని ఆ భవనాలు నింపుకున్నప్పుడు ఆ కూర్చున్న ఆ సల్లమజ్జికి సంతోషపరిచిర్రే. నాయన బ్రాహ్మణయ్యా, ఇవాళ నా బిడ్డ వాడగండన నా కొడుకు వాడగండన కలిగిన వంత గండన కలిగిన జన్మనామం చూసి పేరు నామం పెట్టు అన్నప్పుడైనా నాయన సుందరశీల మహారాజా, ఓ తల్లి సుందరదేవి, మీ పుణ్యపు గర్భాన కలిగిన కొడుకు పేరు జన్మనామూల వచ్చిన పేరు పెడతానన్నారమ్మా. ఉన్న ముందు మగ పిల్లగాడు ఉడితే పుణ్యము కొద్ది రాజు వెళ్తాడు, అమాస ముందు ఆడపిల్ల ఉడితే అంశవంతురాలన్నారమ్మా. నీ కొడుకు పుణ్యం ముందు కలిగిండు కనుక నీ పుణ్యం మేలుకే కలిగిండు, కీడు కలగలేదు నాయన జన్మనామం వచ్చిన పేరు పెడతానన్నారమ్మా. కీట కీట కిన్నార్లు చెంబు చేకురాలు పైన పల్ల జడలేదు ముట్టియాల పైన పల్ల జడలేదు ముట్టియాల. జల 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 కిట కిట కిన్నార్లు చెంబు చేకురాలు పైన పల్ల జడలేదు ముట్టియాల పైన పల్ల జడలేదు. అరే భ్రమతో సంగి భ్రమల్ల పిలిపించి పిల్లల పేరు అడిగనా తుమ్మియాల బాలాల పేరు అడిగనా తుమ్మియాల. ఆనాడు చూడు వేదం తెలిసిన వేద బ్రహ్మల పంచంగాలు పాలనేతల్లో కలిగినారు. ఆ కొడుకు జన్మనామాల ఏం పేరు వస్త ఉన్నదే అమ్మో. ఆ కొడుకు చూడు పుట్టేది పుట్టంగానే రక్తముల దుమ్మిండు. ఆ కొడుకు జన్మనామల కనుక ఏమి రక్తశీల మహారాజుని పేరు వస్తున్నదమ్మా. ఇక అమ్మా నీ కొడుకు పేరు రక్తశీల రాజు అన్నడే, అమ్మా నీ కొడుకు పేరు. అరే నానా నీ కొడుకు పేరు రక్తశీల రాజు అన్నడే, నానా నీ కొడుకు పేరు. అమ్మా కా కొడుకు పేరు పెట్టనే అమ్మా.